పెంచిన మెట్రో ఛార్జీలను ఉపసంహరించుకోవాలి అని డిమాండ్ చేస్తూ మెట్రో ప్రయాణికులు మరియు ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని నాగోల్ మెట్రో పార్కింగ్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్ష కార్యదర్శులు ఎం రవికుమార్, డిఎస్ కృష్ణ మాట్లాడుతూ టికెట్ ద్వారా వచ్చే ఆదాయంతో నష్టాలు చూపి ఛార్జీలు పెంచడం సరికాదన్నారు. మెట్రోలో ప్రయాణం చేసే ప్రతి ప్రయాణికుడికి నెలకు 8 నుండి 10,000 వరకు ఖర్చు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రయాణికులు డాక్టర్ వెంకటేష్, మేకల సహదేవ్, నాగేందర్, నవీన్, సురేందర్ పాల్గొన్నారు.
బ్రదర్, ఒక 5 మినిట్స్ ఆగండి ప్లీజ్.
ఇంతకుముందు ఇది పార్టీ కదా.
ఛార్జీలు తగ్గించాలి.
Justice, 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 justice.
తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన మెట్రో ఛార్జీలు తగ్గించాలి.
కల్పించాలి ఉచిత టాయిలెట్స్, ఉచిత మెట్రో ప్రయాణంలో ఉచిత టాయిలెట్స్, ఉచిత మంచినీటి సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి. ఉచిత టాయిలెట్, ఉచిత మంచినీటి సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
రద్దు చేయాలి. పెంచిన మెట్రో ఛార్జీలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. పెంచిన మెట్రో ఛార్జీలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. పెంచిన మెట్రో ఛార్జీలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఛార్జీలు తగ్గించాలి. ఉపసంహరించుకోవాలి. పెంచిన మెట్రో ఛార్జీలు ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోవాలి. పెంచిన మెట్రో ఛార్జీలను ఉపసంహరించుకోవాలి. మెట్రోలో ఉచిత టాయిలెట్ సౌకర్యం కల్పించాలి. మెట్రో స్టేషన్లో ఉచిత టాయిలెట్ సౌకర్యం కల్పించాలి. ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాలి. పెంచిన మెట్రో ఛార్జీలు తగ్గించాలి. తగ్గించాలి.
ఛార్జీల పెంపుకు నిరసనగా ఈరోజు నాగోల్ మెట్రో దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాం. మెట్రో అంటేనే సులభతరమైనటువంటి ప్రయాణము, ట్రాఫిక్ సమస్య లేకపోవటం, పొల్యూషన్ అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని మెట్రో ప్రయాణాన్ని తీసుకొచ్చారు. కానీ దీనికి విరుద్ధంగా ఎల్ఎన్టీ అండ్ మెట్రో సంస్థలు, ప్రభుత్వాలు కలిసి మెట్రో ఛార్జీలు విపరీతంగా పెంచి, పార్కింగ్ పేరు నుంచి టాయిలెట్ దగ్గర నుంచి విపరీతంగా ఛార్జీలు పెంచి పీల్చి పిప్పి చేస్తున్నారు. ఇది దుర్మార్గం అని చెప్పేసి పీవైఎల్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే పెంచిన మెట్రో ఛార్జీలను తగ్గించాలని, అన్ని మెట్రో స్టేషన్లలో ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా మెట్రోలో కూడా స్టేషన్లలో ఉచిత టాయిలెట్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి పీవైఎల్గా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే పొల్యూషన్ సమస్య రాకోకుండా, ట్రాఫిక్ సమస్య రాకోకుండా, ప్రయాణికులకి సులభతరమైనటువంటి ప్రయాణము, ఎక్కువ ఛార్జీలు చెల్లించుకోకుండా తక్కువ ఛార్జీలతో ప్రయాణం కల్పించే విధంగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాను. భవిష్యత్తులో వన్ డే మెట్రో బైకాట్ అనే కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేపడతాం. ఇకనైనా ప్రభుత్వము, ఎల్ఎన్టీ సంస్థ, మెట్రో సంస్థ ఆలోచన చేయాలని, దిగి రావాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.